Hi everyone, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది morning early morning five ఓ క్లాక్కి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో మార్నింగ్ మార్నింగే బయట వ్యూ చూసారా, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. మార్నింగే త్వరగా లేస్తే ఇంట్లో పని అనేది త్వరగా అయిపోతుందని చెప్పేసి ఎర్లీగా లేస్తాను అనమాట. అండ్ బయట వై మన ఛానల్లో వచ్చేసి రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్ అయితే ఉంటాయండి. మీకు కనుక నా కంటెంట్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. ఇప్పుడైతే బయట వాటర్ పోసి ఇట్లా నీట్గా కడిగేస్తానండి. అంటే రేపు ఎలాగా రేపు ఫ్రైడే ఉంది కదా, సో ఈరోజు కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్లీ నేనైతే ఈవినింగ్ అట్లా క్లీన్ చేసుకునేదాన్ని, బట్ ఈరోజు కొంచెం ఎర్లీగా లేచాను కదా, అందుకే ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను అనమాట. బయట వాటర్ పోసేసి కొంచెం అట్లా ఏదైనా లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ వేసేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా రబ్ చేసేస్తాను అనమాట. సో that మనము పసుపు అవన్నీ పెడతాం కదా, అవి నీట్గా వెళ్ళిపోతాయి. స్క్రబ్బర్తో అట్లా క్లీన్గా చేయాలి, లేకపోతే నెక్స్ట్ డేకి మనం పసుపు అవి రాసినా కూడా అవి కొంచెం జిడ్డులాగా, అంటే మనం నడుస్తుంటే కూడా కాళ్ళకి జిడ్డులాగా పేరుకుపోతుంది అనమాట. సో కాబట్టి కొంచెం ఏదైనా లిక్విడ్ వేసేసి మంచిగా అట్లా రబ్ చేసేసి క్లీన్ చేస్తే బాగుంటుంది. సో ఇలా నీట్గా వాటర్ పోసి కడిగేసి ఇంకా మాప్ పెట్టేస్తున్నా. సో ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయిపోతుంది, సిక్స్ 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 ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇంకా మాప్ పెట్టేసి ముగ్గు పెట్టినా కూడా ఇక్కడ కనిపించదు కాబట్టి ఇంకా నేను జస్ట్ అట్లా మాప్ పెట్టేస్తాను. సో ఇంతకుముందు అంటే పెయింట్తో అట్లా వేసున్నానండి, పెయింట్తో వేసినా కూడా అది మొత్తం లేస్ వచ్చేస్తుంది. సో బయట పని అయిపోయిన తర్వాత ఇంట్లో ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బొరుగులు అయితే బొరుగులు తాలింపు చేస్తున్నా. సో ఈరోజు దోశకు నానబెడదాం అనుకున్నా, బట్ ఇంకా కుదరలేదు. అందుకే ఇంకా బొరుగుల తాలింపు అయితే వేసేస్తే ఇంకా రేపు ఫ్రైడేకి దోశ వేసేసేస్తే ఆఫ్టర్నూన్ లంచ్లో కూడా అదే తీసుకెళ్తుంది అనమాట. ఆ ప్లానింగ్తో ఈరోజు బొరుగుల తాలింపు అయితే పెడుతున్నా. సో ఇంతకుముందు తీసుకొచ్చాను కదా, లాస్ట్ మంత్ తీసుకొచ్చాను ఇది బొరుగుల బస్తా. అది కొంచెం కవర్ సరిగ్గా వేయకపోతే మెత్తగా అయిపోతాయండి. సో కొంచెం ఏమైనా డస్ట్ ఉంటే పోతుందని చెప్పేసి క్లీన్ చేసేసి ఇంకా వాటర్ పోసి నానబెట్టేస్తాను. సో మార్నింగ్ మార్నింగే ఎంత త్వరగా లేచినా సరే పని అనేది తొందరగా సాగదండి. అంటే వీడియో వీడియో వలన నాకు కొంచెం పని అనేది లేట్గా <laughs> సాగుతుంటుంది. సో వీడియో సెట్ చేసుకోవాలి, అది సరిగ్గా రాకపోతే మళ్ళీ దాన్ని తీసుకుంటూ ఇదే లేట్ ప్రాసెస్ అనమాట నాకు కొంచెము. సో ఒక సైడ్ అయితే బొరుగులు త బొరుగులు అట్లా వాటర్ పోసి నానబెట్టేశాను. అండ్ మా సైడ్ రాయలసీమ సైడు చాలా చాలా ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే ఇదే అనమాట, అంటే ఉగ్గాని బజ్జీ అండ్ కారం దోశ కూడా చాలా ఫేవరెట్ అనమాట ఇటు సైడ్. సో ఇవి రెండు బ్రేక్ఫాస్ట్ ఉంటే చాలండి, చాలా ఇష్టంగా తింటారు. కారం దోశ కొంచెం తక్కువ, ఉగ్గాని బజ్జీ అంటే ఎంత ఫేవరెట్ అంటే మా సైడ్ చాలా ఇష్టం అండి. సో వీక్లీ ఒక టూ టైమ్స్ అయినా చేస్తుంటారు. చేసిన వాళ్ళకి ఎక్కువ ఆకలి అవ్వదంటారు కదా, సో ఆ స్మెల్కి నాకు పెద్దగా తినాలనిపించదు. ఆ పకోడీ ఎవరైనా చేస్తే మరి బయట వెళ్తాను కదా, బయట వెళ్ళినప్పుడు తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది. నేను చేసుకుంటే మటుకు ఆ స్మెల్కి తినాలని అనిపించదు. సో ఇక్కడ చూసారా ఎంత మెస్సీగా అయిపోయిందో, ఆనియన్స్ కట్ చేసుకోవడం. సో మార్నింగ్ టైము నీట్గా చూడడమే కాదండి, అంటే మొత్తం క్లీన్ చేసేయడమే కాదు, సో ఇలా అప్పుడప్పుడు మెస్సీగా కూడా ఉంటుంది. మార్నింగ్ టైము ఈ ఉల్లిపాయ చెత్త అవన్నీ ఏం చేస్తానంటే వాటర్లో వేసేసి ఆ వాటర్ ఈ చెత్త అంతా తీసేసి కంపోస్ట్ లాగా తయారు చేస్తాను. ఇవి ఈ వాటర్ అంతా ఇంకా నేను చెట్లకు వేసేస్తాను అనమాట. సో that మనకు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తాయి కదా. పిల్లల కోసం అంటే పాపకి ఇట్లా టమాటా రైస్ అయితే వేస్తున్నా. టమాటా మొత్తం మిక్సీ పట్టేస్తున్నా, సన్నగా చాప్ చేసే కంటే టమాటాని బాగా మిక్సీ పట్టేస్తే తొందరగా అయిపోతుంది అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు కట్టి పంపించేస్తాను అనమాట. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి చెప్పాను కదా, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అని చెప్పేసి. సో అవి అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇంకా రెండు కట్టి పంపించేసాలి. ఇంకో టూ డేస్ ఉంటే తనకు కూడా Holidays ఇచ్చేస్తారు. సో ఇక్కడైతే నేను ఇంకా టమాటాలు మంచిగా క్యూరీ లాగా పట్టేసి జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ వేసేసుకొని బాగా మగ్గిచ్చేసుకోవాలి. కొంచెం బాగా మగ్గిన తర్వాత దీంట్లో మంచి ఫ్లేవర్ రావాలంటే పచ్చి మెంతుం కూర అన్నానా లేకపోతే డ్రై ఉంటుంది కదా మెంతుం కూర, అది వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఏదైనా కర్రీలో మెంతి మెంతాకు వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ అది అది వేసిన తర్వాత కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత ఆ స్మెల్ అనేది అప్పుడే తెలిసిపోతుంది వేగిందా లేదా అని చెప్పేసి. మెంతం మెంతం కూర వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, టమాటా స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అండ్ ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ అయిన తర్వాత the already నేను రైస్ అయితే కుక్ చేసి పెట్టేసుకున్నా. సో నెక్స్ట్ ఇక్కడ గరం మసాలా అయితే వేస్తున్నా. దిల్దార్ మసాలా నేను వాడినట్టుగా ఎవరు వాడుండరు. సో ప్యాకెట్ మంత్లీ ఒక త్రీ ఫోర్ ప్యాకెట్స్ అయిపోతాయి అనమాట. సో గుప్పెడు జీడిపప్పు వేసేస్తున్నా. జీడిపప్పు వేసేసి మంచిగా ఇట్లా బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్ రెసిపీ. టమాటా రైస్ నాకు సింపుల్గా అయిపోతుంది అండ్ త్వరగా అయిపోతుంది అనమాట. అండ్ నేను ఇక్కడ టమాటా క్యూరీ ఉంది కదా, ఇది వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇది వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగిన తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చేస్తే బాగా కుక్ అయిపోతుంది. అండ్ వాటర్ అస్సలు వేయకూడదు, వాటర్ వేస్తే మరి అది కర్రీ అయిపోతుంది. వాటర్ వేయకుండా మంచిగా ఇట్లా కుక్ అవ్వాలి. సో చూసారా, ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత నేను వాటర్ అస్సలు వేయలేదండి.
ఇట్లా బాగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో ఇంకా మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న రైస్ ఏదైతే ఉందో అది వేసేసి మంచిగా మిక్స్ చేసేసేయాలి. కొంచెం కొత్తిమీర ఏమన్నా కావాలి అనుకుంటే అట్లా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో నేను కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా పాపకైతే బాక్స్ కట్టి పంపించేసాను అనమాట. ఆఫ్టర్నూన్కి చాలా బాగుంటుంది. అండ్ ఇదొక పద్ధతి. అండ్ ఇంతకుముందు కూడా ఇంకో పద్ధతి చూపించాను, అన్నీ వేసేసి రై అంటే బియ్యం వేసేసి కుక్ చేస్తే అదే ఒక రస అదొక టైప్ అనమాట. అండ్ ఇక్కడైతే పాలు కాబెడుతున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, ఏం మిస్టేక్ చేశానో నాకు తెలియదు కానీ పాలు అయితే విరిగిపోయాయండి. అంటే హాఫ్ లీటర్ పాలు మొత్తం పాడైపోయాయి అనమాట. సో ఏం చేశానో తెలీదు, అంటే కొంచెం కారం పడిందా, ఆయిల్ పడిందా. ఇంతకుముందు కారం ఆయిల్ పడ్డా కూడా బాగానే వచ్చేటివి, బట్ ఈరోజు పాలు అయితే పాడైపోయాయి. అండ్ ఇక్కడ బొరుగులు అయితే బాగా నానబెట్టేసి తీసేసాను. లంచ్ అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారండి. పప్పుల పొడి అంటే ఇది పప్పుల పొడి, శనగబాళ్ళ పొడి ఉంటుంది కదా, అది శనగపప్పు పొడి. సో అవి సపరేట్గా వేసుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంచెం మిక్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు. నేనైతే ఇలా పప్పుల పొడిని, ప్లెయిన్ పప్పుల పొడి ఇలా బొరుగుల్లో కలిపేస్తా. అంటే బొరుగులు నానబెట్టిన తర్వాత తీసేసి పప్పుల పొడి, కొంచెం పచ్చి ఉల్లిపాయ, పచ్చి కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టేస్తాను అనమాట. సో that మనకి కొత్తిమీర ఉల్లిపాయ ఫ్లేవర్ అనేది బొరుగులకి బాగా పట్టేస్తుంది. అండ్ ఆఫ్టర్నూన్ వరకు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇట్లా ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ ఇంకా పోపు పెట్టేసేయడమే. ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి, ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా ఏం యాడ్ చేయట్లేదు. నేను నిమ్మకాయ స్క్వీజ్ చేద్దాం అనుకుంటున్నా. సో నిమ్మకాయ బోల్డ్ అన్నీ ఉన్నాయి కాబట్టి నిమ్మకాయ వేసేస్తే బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఉగ్గాని ఉన్న తర్వాత బజ్జీ కావాలి కదా, సో ఇప్పుడు బజ్జీ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా బజ్జీ కోసం సన్నగా ఇట్లా చాప్ చేసేసుకున్నాను. రెగ్యులర్గా అయితే నేను బజ్జీలు అట్లా చేయను, కాకపోతే ఈరోజు టైం ఉంది కదా అని చెప్పేసి పిల్లలు కూడా అడుగుతున్నారు ఎప్పుడు ప్లెయిన్ ఉగ్గాని నేనా అని చెప్పేసి, కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, కాబట్టి మనం వాటర్ అప్పుడే యాడ్ చేయకూడదు. ఉల్లిపాయలు సన్నగా అట్లా చాప్ చేసుకొని దీంట్లో జీలకర్ర వేసుకుంటే వేసుకోండి, నేనైతే వెయ్యను. వాము, కుకింగ్ సోడా ఉంటుంది కదా, అది హాఫ్ పించ్ వేసుకోవాలి. బియ్యం పిండి, శనగపిండి ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి బా అంటే హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సో that ఇలా వస్తుంది అనమాట. పైన క్రిస్పీగా, లోపల బాగా కుక్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉగ్గాన్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట ఉల్లిపాయ పకోడీ. అండ్ మీకు ఒక వింత చూపిస్తాను చూడసేయండి. ఇక్కడ కొన్ని కొన్ని విచిత్రాలు, వింతలు జరుగుతుంటాయి. ఇప్పుడు హాలిడేస్ కదా, దసరా Holidays, ఇవన్నీ కేవలం కల్పితం మాటకే, మీరు అన్ని నిజాలని అనుకోవద్దండి. సో ఈరోజు first day, second day of Dasara హాలిడేస్లో ఇది సెకండ్ డే కదా, కాబట్టి ఇక్కడ యోగా ప్రాక్టీస్ చేస్తున్నా. ఎంత ఎర్లీగా లేచి ఇంత బాగా యోగా చేస్తున్నా అంటే ఏదో ఉంటుంది మతలబు, కాకపోతే అది మనకి ఇప్పుడు తెలియదు అనమాట, అంతా అయిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది. సో పాపం ఈరోజు ఈలోపు మా అల్లుడు వచ్చి ఇక్కడ పువ్వులు ఇవ్వడానికి వచ్చాడనమాట. ఇంకా ఇక్కడ వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. సో అట్లా ఉంటుందండి Holidays ఉంటే పిల్లలు అల్లరి అస్సలు భరించలేము. సో చాలా చాలా అల్లరి చేస్తూ ఉంటారు.
Everyone, my name is Sandeep. Today I am telling. Today I am eating sweet.
ఏం స్వీట్?
Gulab jam.
ఎట్లుందో తిని చెప్పు.
Okay.
వీడికి నేను చేసే గులాబ్ జామ్ అన్నా ఉగ్గాని బజ్జీ అన్నా చాలా ఇష్టం అండి. సో మా తమ్ముడు కూడా నేను చేసే ఉగ్గాని బజ్జీ అంటే అంత ఎక్కువ ఇష్టపడతాడనమాట. నేను ఏ ఒక్క రెసిపీ చేసినా మా తమ్ముడికి చాలా ఇష్టము. సో వాడు లేడు కాబట్టి వాడు లేకుంటే వీడికి తినిపిస్తూ ఉంటాను. అంటే వాడిని మా తమ్ముడిని నా అల్లుల్లో చూసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా వీడికైతే ఫస్ట్ ఏం చేసినా సరే ఇంకా ఒక రెండు అయితే వీడికి తీసి పెట్టేస్తాను. అంటే అది ఏమంటారు, రక్త సంబంధం కదా, కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది అనమాట అల్లుడి మీద. సో that వాడికి కూడా నా మీద చాలా ప్రేమ అండి, చాలా అంటే చాలా ఎక్కువ ప్రేమ. సో వాడికి స్వీట్ ఇచ్చేసి ఇంకా నేనైతే ఇక్కడ కిచెన్ అన్నీ క్లీన్ చేసుకోవాలండి. పాప వెళ్ళిపోయింది కాలేజ్కి. అండ్ ఈరోజు చూసారా పాలు అయితే పాడైపోయాయండి, హాఫ్ లీటర్ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ ఒక ప్యాకెట్ అయితే తెప్పించాను అనమాట. సో మిస్టేక్ నాదే అనుకుంటాను, నేను ఏమన్నా సరిగ్గా బౌల్ సరిగ్గా క్లీన్ చేయలేదో ఏంటో తెలీదు, హాఫ్ లీటర్ వేస్ట్ అయిపోయాయి. చాలా బాధగా అనిపిస్తుంది. అండ్ నేనైతే ఇప్పుడు దీని మీద ప్రయోగాలు అయితే ఏం చేయాలని అనుకోవట్లేదు, because దాన్ని కోవా చేయాలి లేకపోతే పన్నీర్ చేయాలి, అంత రిస్క్ అయితే ఇప్పుడు మార్నింగ్ టైం నేను అసలు తీసుకోలేను. ఆ గిన్నెలు తోముకోలేక నాకు సగం బేజారు వస్తుంది. కింద మా స్వీట్ ఒక చిన్న కుక్క పిల్లని అయితే వేసిందండి, దానికైతే వేసేస్తాను ఆ పాలు. సో అవన్నా కడుపు నిండా తాగుతాయి కదా. ఇంకా నేనైతే ఇక్కడ మా కోసం కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇవి కూడా చూడాలి ఏమన్నా పాడైపోతాయేమో అని చెప్పేసి కొన్ని కాబెట్టేస్తాను. అండ్ ఇంకా అన్ని డిష్ అవుట్ చేసేసి మొత్తం స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఆఫీస్కి వెళ్ళేటో వెళ్ళేలోపు నేను ఇవన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. సో ప్రస్తుతానికి ఒక కాఫీ అయితే పడాలి మనకి. ఇప్పుడు Holidays స్టార్ట్ అయ్యాయి కదా, సో Holidaస్ స్టార్ట్ అయ్యాయి. మార్నింగే వచ్చాడనమాట, పూలు తీసుకొని వచ్చాడు. ఏం తీసుకొచ్చినావు?
పువ్వులు తీసుకొచ్చాను.
పూలు <laughs> పూలు తీసుకొచ్చాడు కాదు, నువ్వేం తీసుకొచ్చినావు అంటున్నా.
నేనా పువ్వులు తీసుకొచ్చాను.
పూలు తీసుకొచ్చావా? సో అమ్మ పంపించింది అనమాట పువ్వులు పూజ కోసం అనేసి పువ్వులు పంపించింది.
ఎస్.
నువ్వు పూజ చేయలేదా ఈరోజు?
చేసి చేయలేదు, మా అమ్మ చేసింది. అవును, చేయలేదట,
నువ్వు చేయలేదా? ఎందుకు?
దాది చేసింది.
ఓకే ఓకే. సో మా అమ్మ చేసిందంట పూజ ఈరోజు. సో వీడికి ఫీవర్ వస్తుంది. నీకు ఫీవర్ వస్తుంది కదా?
లేదు.
లేదు, తగ్గిందంటలేండి. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం పిల్లల్ని, అంటే పాప ఒక్కటే ఉంది కాలేజ్, సో తనకు ఒకటి బాక్స్ కట్టి పంపించాను అనమాట. టమాటా రైస్ చేస్తున్నాను. సో మార్నింగ్ టైము ఏం స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా ఈ రోజు నుంచి కొంచెం, అంటే ఈ రోజు స్టార్ట్.
నవరాత్రులు చేయాలో అర్థం.
సో రేపటి నుంచి ఇంకా నేను ఫ్రైడే నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు కొంచెం క్లీనింగ్ అట్లా ఉంటుంది, పిల్లలు కూడా Holidays ఉంటాయి ఫిఫ్త్ నుంచి, అంటే వీళ్ళకైతే ఈ రోజు నుంచి, నిన్నటి నుంచి Holidays అనమాట. అందుకే కొంచెం ఇంట్లో రచ్చరచ్చగా ఉంది, గొడవ ఎక్కువ పడతారనమాట.
ఆడుకోవడం కంటే గొడవ ఎక్కువ పడుతూ ఉంటారు. కాబట్టి ఇంకా నిన్నటి నుంచి పిల్లలకైతే Holidays. సో పాపకైతే కాలేజ్ ఉంది కదా, ఇంకా ఫిఫ్త్ నుంచి వాళ్ళకి ఇస్తారనమాట Holidays. ఎంత తక్కువ ఇస్తే అంత బెటర్ అనిపిస్తుంది నాకైతే, ఎక్కువ Holidays ఇవ్వకూడదు వీళ్ళకి. సో త్వరగా కంప్లీట్ అయిపోతే దసరా Holidays చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది, లేదంటే వీళ్ళు గోల పెట్టేస్తూ ఉంటారనమాట. సో బాక్స్ అయితే పాపకు కట్టి పంపించేశాను. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాబునైతే ఉంటాడనమాట. అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈవినింగ్ వరకు ఉంటాడు. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు. సో అది ఇంకా రెగ్యులర్గా జరిగేదే, Holidays ఉన్నాయంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాడు. సో ఇప్పుడైతే నేను ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేయాలండి. బాక్స్ కట్టి పంపించి మార్నింగ్ ఒక్కరు వెళ్ళినా సరే టిఫిన్ చేయాలి అండ్ లంచ్ కూడా చేయాలి కాబట్టి మేమైతే టమాటా కర్రీ సపరేట్ తీసుకున్నాం. పాపకైతే మిక్స్ చేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే బాక్స్ కట్టేశాను. ఇంకా ఇవన్నీ క్లీనింగ్ ఉన్నాయి అండ్ కిచెన్ కూడా క్లీనింగ్ ఉంది. సో చాలా పెద్ద పని అయితే ఉంది. ఇంకా అనుకుంటాము మనం చిన్న పని అని, కానీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచానండి. మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎయిట్ అవుతుంది. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే చిన్న చిన్న పనులు అయిపోయాయి అండ్ క్లీనింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. సో అదండి, మార్నింగ్ ఎంత తొందరగా లేచినా కూడా అంతే పని అవుతుంటుంది, అంత నిదానంగా సాగుతూ ఉంటుంది అనమాట పని. నేను గులాబ్ జామ్ తిన్నావా?
తిన్నా.
ఇచ్చాను కదా గులాబ్ జామ్, ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట. సో ఇంకా వీళ్ళు అంటే ఇద్దరు కలిసి టెంపుల్కి వెళ్తారు ఈరోజు. అమ్మవారిని అంటే పూజ స్టార్ట్ అవుతుంది కదా, శారీ ట్రేపింగ్ అవన్నీ ఈరోజు ఎర్లీగానే స్టార్ట్ చేసి ఉంటారు. అందుకే ఎర్లీగా దేవుడివి సాంగ్స్ వినిపిస్తున్నాయి అనమాట. అవి వినుకుంటూ నేను త్వరగా లేచాను అనమాట. అంటే ఆ సాంగ్స్ వినిపిస్తాయి కదా, మాకు టెంపుల్ దగ్గరే కాబట్టి అవి సాంగ్స్ అవన్నీ బాగా వినిపిస్తాయి అనమాట. సో అదండి, ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ స్టార్ట్ చేయాలి, పూజ చేసుకోవాలి, బోల్డంత పని అయితే ఉంది. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.
మా అత్తకి లైక్ చేయండి,
ఇంకా
మా అత్తకి సబ్స్క్రైబ్ చేయండి.
<laughs> సో ఓకేనండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.